తుని నియోజకవర్గం టి వెంకటాపురం గ్రామ శివారులో వెంచేసి ఉన్న నవ్వుల తల్లి అమ్మవారి ఆలయం గింజల సూరిబాబు లక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో పలు గ్రామాల భక్తుల సహకారంతో ఆలయ నిర్మాణం చేపట్టి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం వేద పండితుల ఆధ్వర్యంలో పలు ప్రత్యేక పూజల హోమం నిర్వహించి వేద మంత్రాలతో అమ్మవారి విగ్రహాన్ని ఘనంగా ప్రతిష్ఠించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యనమల రామకృష్ణుడు ఆదేశాల మేరకు తుని మండల పార్టీ అధ్యక్షులు చింతమనేడు అబ్బాయి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఎనికంటి సత్యనారాయణ, ముత్తుకూరు వెంకటేష్ హాజరై అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు. అనంతరం ఆలయ కమిటీ ఏర్పాటు చేసిన అన్న సమారాధనలో పాల్గొని అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించాలని కోరారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు నిర్వహించారు. కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ధాన్యం
ఆవిడ కొద్ది మగ ఎదరగట్టమా? ఓకే.
గేట్ ఇంకా వెనక్కి వెళ్తుందమ్మా.
వెనక్కి వెళ్తా గేటు.
వెళ్దా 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 వెళ్దా. బాగుంది కదా. ఆ, అలాగే ఉంది కరెక్ట్గా.
నువ్వు కొద్దిగా ఎదరగట్టమ్మా. ఓకే.
కింద బొమ్మ పై బొమ్మ కూడా కరెక్ట్గా ఇంకా అదే లేదు.
శ్రీ నవరంబాదేవతాయ నమో నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. అమ్మా, మీరెవరైనా చలివిడి, వడపప్పు, పానకం, కొబ్బరికాయ, అంటిపళ్ళు, చీరలు, గాజులు, రేకుల గుడ్లు తెచ్చుకుంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళి అద్దంలో చూసి దండం పెట్టుకుని తర్వాత వెంటనే అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆ కొబ్బరికాయ చెక్కలు చల్లుకుని అమ్మవారికి దండం పెట్టుకుని, చల్లని తల్లి, నవ్వుల తల్లి, నాకెప్పుడూ కూడా నా గ్రామానికి నాకు నవ్వుల్లే ఈ తల్లి అని చెప్పి ఆ జగన్మాతను తలుచుకుని ఈ గ్రామాన్ని రక్షించు, మా కుటుంబాన్ని రక్షించు చల్లని తల్లి అని చెప్పి ఒక్కసారి అలా నమస్కారం చేసుకోండి. మాతా మహాలక్ష్మికి, నవ్వులమ్మ తల్లికి.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి దండం పెట్టుకోండి వరుసగా.
మీ వాళ్ళ కమిటీ వాళ్ళు ఎవరో ఒకళ్ళు అక్కడ ఉండుంటారా?
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
శుభం శుభం శుభముహూర్త అస్తు. పూర్ణదేవతాభ్యో నమో నమః. అలాగే అందరూ అమ్మ అదే దోశలు పెట్టండి అమ్మా. చెప్పండి అందరూ కూడా ఓం నమో అగ్నయే స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం శ్రియం ఆరోగ్యం ఐశ్వర్యం దేహి మే హవ్యవాహన మమ సంకల్ప సిద్ధిం దేహి మే హవ్యవాహన మమ గ్రామదేవతస్య పునః కళాశక్తి షోడశ మహాకళా శక్తి స్వరూపం దధాతు శ్రీ హుతాసన.
నీకి జై. మన వెంకటాపురం గ్రామ పొలిమేరలో ఉన్నటువంటి నవ్వులమ్మ తల్లి దివ్య ప్రతిష్టా మహోత్సవం ఈ రోజున ఇక్కడ మన గిరిజాల సూరిబాబు గారి దంపతులు ఆధ్వర్యంలో గ్రామస్తులు అందరి యొక్క, పరిసర గ్రామస్తులు అందరి యొక్క సహాయ సహకారాలతో అత్యద్భుతంగా తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకి ప్రతిష్టా మహోత్సవం జరిగింది. ఈ గ్రామంలోంచి బయటకు వెళ్ళేవాళ్ళు కానీ, గ్రామం లోపలికి వచ్చేవారు కానీ ఆ అమ్మవారి దర్శనం చేసుకుని పెడితే మీరు వెళ్ళేటటువంటి ఏ పనైనా సరే దిగ్విజయంగా అవుతుంది, మీ కుటుంబాలన్నింటినీ కూడా చిరునవ్వులతో నింపుతుంది అని అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తూ ఉన్నాం. మాతా మహారాజ్ఞికి యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.